ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 175వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములు ముందుగా వ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు గణనాథునకు నమస్కరించి నిత్యము నైమిషారణ్యమునందు నివసించుతున్నటువంటి తపోనిష్టాగరిష్ఠులైనటువంటి ఆ శౌనకాది మహర్షులు సూత మహామునిని శివతత్వము, శివతత్వము యొక్క స్వరూప వివరణ, శివ భగవానుని యొక్క లీలలు, ఆ దేవదేవుని యొక్క మహాత్మ్యముల గురించి ప్రశ్నించడం. అంతటా ఆ సూతుల వారు బ్రహ్మనారద సంవాద రూపమైనటువంటి మహత్తరమైనటువంటి దివ్యమైనటువంటి మంగళప్రదమైనటువంటి శ్రీ శివ మహాపురాణం ద్వారా అనేక అంశములను మనకు తెలియజేస్తున్నట్టుగా మనం ఆ శివానుగ్రహం చేత మనం నిత్యము కూడా తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈ రోజున ఆ భగవంతుడైనటువంటి శివుని యొక్క ఆదేశానుసారంగా ఆ యమవంతుడు ఆ ఉత్తమ శిఖరమైనటువంటి గంగోత్రి అనేటువంటి శిఖరమునకు ఎవరి యొక్క రాకను అనుమతించకూడదని తెలియజేయడం, మరలా హిమవంతుడు చేసేటువంటి ఏర్పాట్లు, అటువంటి అంశములన్నీ కూడా ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఆ శివానుగ్రహం చేతను తెలియజేస్తూ వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేక పరం వందే శికారాయ నమో నమః. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారదా, ఆ విధంగా పలికి సృష్టికర్త అయినటువంటి జగదీశ్వరుడు భగవంతుడైనటువంటి శంభుడు మౌనంగా ఉన్నాడు. అప్పుడు గిరిరాజు శంకర భగవానుతో శంభునితో భక్తిపూర్వకంగా ఈ విధంగా అంటున్నాడు, జగన్నాథ పరమేశ్వర, ఈ నా ప్రదేశమునకు వచ్చినటువంటి మిమ్ములను నేడు స్వాగతించి నేను యథాశక్తిగా పూజించాను. ఇదే నాకు గొప్ప సౌభాగ్యకర విషయం. ఇక మీతో నేనేమి విన్నవించుకుంటాను? ఓ మహేశ్వర, ఎంతో మంది దేవతలు గొప్ప గొప్ప ప్రయత్నములతో మహత్తరమైన తపములను ఆచరించి కూడా మిమ్మల్ని పొందలేరు. అటువంటి మీరు స్వయంగా ఇచ్చటకు వచ్చి ఉపస్థితులై ఉన్నారు. నాకంటే శ్రేష్ఠుడైనటువంటి సౌభాగ్యశాలి పుణ్యాత్ముడు ఇంకెవరు ఉంటారు మహేశ్వర? ఇంకెవరు ఉండరు. మీరు నా పృష్ఠభాగమును తపస్సు చేసుకోవడం కోసం మీరు ఇక్కడికి విచ్చేశారు. ఓ పరమేశ్వర, నేడు నన్ను దేవరాజు ఇంద్రుని కంటే కూడా అధిక భాగ్యవంతుడని తలుస్తూ ఉన్నాను. మీరు మీ సేవకులతో కూడా మీ గణములతో కూడా ఇచ్చటికి వచ్చి మీ అనుగ్రహ భాగ్యమును మాకు ప్రసాదించారు. ఓ దేవేశ, మీరు స్వతంత్రులు. ఇచ్చట మీరు ఏ విధమైనటువంటి విఘ్నములు లేకుండగా, ఏ విధమైనటువంటి బాధలు లేకుండా తపస్సుని చేసుకోండి ఓ ప్రభు. నేను సదా మీ దాసుడను కనుక నేను ఎల్లవేళలా కూడా మీ యొక్క ఆజ్ఞానుసారంగా మీకు తగు రీతిగా నేను సేవ చేసుకుంటూ ఉంటాను అని ఆ గిరిరాజు హిమాలయుడు ఆ మహేశ్వరుడితో చెప్పాడు. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారద, ఈ విధంగా పలికి గిరిరాజు అయినటువంటి హిమాలయుడు తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. తన భార్య అయినటువంటి మేనకకు అక్కడ జరిగినటువంటి వృత్తాంతమునంతా కూడా మిక్కిలి ఆదరంతో తెలియజేశాడు. దాని తర్వాత ఆ శైలరాజు తన వెంట ఉండేటువంటి పరిజనములను కూడా, సేవక గణములను అందరినీ కూడా పిలిపించి వారికి ఈ విషయమంతా కూడా పూర్తిగా చెప్పాడు. హిమాలయుడు ఏ విధంగా చెప్పాడు అంటే, నేటి నుండి ఎవరూ కూడా నా ఆజ్ఞను మన్నించి నా పృష్ఠభాగమును ఉన్నటువంటి గంగావతరణము అనగా గంగోత్రి అనేటువంటి ఆ పవిత్రమైనటువంటి దివ్యమైనటువంటి స్థలమునకు ఎటువంటి వారు కూడా వెళ్ళరాదు. నేను మీ అందరికీ కూడా సత్యమని తెలియజేస్తున్నాను. ఎవరైనా నా మాటను కాదని అత్తడికి వెళ్ళినట్లయితే అటువంటి దుష్టులకు గొప్ప దండన విధిస్తాను అని తెలియజేశాడు. మరలా అంటున్నాడు బ్రహ్మదేవుడు, మునీంద్ర, ఆ హిమాలయుడు ఇలా సకల గణములను కూడా వెంటనే నియంత్రించి హిమవంతుడు విఘ్నములను నివారించడం కోసం చక్కటి ప్రయత్నాన్ని చేశాడు. అది ఏమిటంటే ఆ వివరములన్నీ కూడా ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను అన్నాడు. అవి ఏమిటంటే, అలా హిమవంతుడు పార్వతిని శివుని యొక్క సేవ యందు ఏ విధంగా నియోగించాడు, ఆ స్వామి యొక్క అనుజ్ఞను ఏ విధంగా కోరాడు, దానికోసం అటువంటి విషయాలు కూడా ఈ శివ మహాపురాణం ద్వారా మనకు తెలియజేయబడుతున్నారు. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారదా, శైలరాజైనటువంటి హిమాలయుడు ఫల పుష్పములను తీసుకుని తన కుమార్తె అయినటువంటి ఆ పార్వతిని వెంట పెట్టుకుని దేవదేవుడు సర్వేశ్వరుడైనటువంటి భగవంతుడైనటువంటి ఆ శంభుని వద్దకు, ఆ శంకరుని దగ్గరికి వెళ్ళాడు. జ్ఞానపరాయణుడు త్రిలోకనాథుడైనటువంటి శివునకు ప్రణామం చేశాడు. తన అద్భుత కన్య అయినటువంటి కుమార్తెను పార్వతిని హృదయపూర్వకంగా ఆ స్వామి యొక్క సేవ అర్పించాడు. ఫలపుష్పాది సకల వస్తువులను కూడా ఆ ప్రభు ఎదుట ఉంచి తన పుత్రికను ముందు ఉంచుకుని శైలరాజు శంభునితో ఈ విధంగా అంటున్నాడు, ఓ ప్రభు, నా పుత్రిక భగవంతుడు చంద్రశేఖరుడు అయినటువంటి దేవదేవుడు అయినటువంటి మీకు సేవ చేయవలగిన ఉత్సాహం పడుతుంది కనుక నేను మిమ్ములను ఆరాధించు కోరికతో ఉన్నటువంటి ఈమెని ఇచ్చటికి తీసుకుని వచ్చాను. ఈమె తన ఇరువురి స్నేహితురాండ్రతో సదా మీ సేవ ఎందే నిమగ్నమై ఉంటుంది, మీ సేవ ఎందే నిర్దయై ఉంటుంది. ఓ ప్రభు, ఈమెను మీ సేవ కొరకు ఆదేశించి నన్ను అనుగ్రహీతుని చేయవలసింది అని ప్రార్థన చేశాడు. అప్పుడు భగవంతుడైనటువంటి ఆ శంకరుడు ఆ పరమ మనోహర కామరూపిణి అయినటువంటి కన్యను చూసి కళ్ళు మూసుకున్నాడు. త్రిగుణాతీతము అవినాశి పరమతత్వమయము అయినటువంటి తన ఉత్తమ రూపమును ధ్యానించాడు. సర్వేశ్వరుడు, సర్వవ్యాపియును, జటాజూటధరుడు, వేదాంత వేద్యుడు, చంద్రకళా విభూషణుడైనటువంటి ఆ శంభుడు ఉత్తమమైనటువంటి ఆశమున కూర్చుని కళ్ళు మూసుకుని ఉన్నాడు. తపస్సు యందే మనస్సును లగ్నం చేశాడు. ఇది చూచి హిమాలయుడు తల వంచి మరలా ఆయన యొక్క చరణములకు ప్రణమిల్లాడు. ఆయన హృదయంలో దైన్యభావము లేనప్పటికీ నా యొక్క ప్రార్థనను భగవంతుడు అంగీకరిస్తాడా లేదా అనేటువంటి సంశయం నాకు కలిగింది. వక్తలలో శ్రేష్ఠుడైనటువంటి గిరిరాజు అయినటువంటి హిమవంతుడు జగత్తుకు ఒకే ఒక్క బంధువు భగవంతుడైనటువంటి శివునితో ఈ విధంగా అంటున్నాడు. హిమాలయుడు ప్రార్థన చేస్తున్నాడు, ఓ దేవదేవా, మహాదేవా, కరుణాకర, శంకర ప్రభు, నేను నీ శరణు కోరి వచ్చాను. కనులు తెరిచి నా వైపు చూడవలసింది. శివ, శర్వ, మహేశాన, జగత్తనకు ఆనందమును ప్రసాదించేటువంటి ఓ ప్రభు మహాదేవా, మీరు సకల ఆపదలను నివారించేటువంటి వారు. నేను మీకు నమస్కరిస్తూ ఉన్నాను. ఓ స్వామి ప్రభు, నేను ఈ నా పుత్రికతో ప్రతిదినము కూడా మీ యొక్క దర్శనమునకు వచ్చేదను. దీనికి మీరు అనుమతించవలసింది. ఈ మాటలను విన్నటువంటి దేవదేవుడు మహేశ్వరుడు కళ్ళు తెరిచి ధ్యానమును వదిలిపెట్టాడు. కొంత విచారించి ఆ మహేశ్వరుడు ఆ గిరిరాజుడు ఏ విధంగా తెలియజేశాడనేటువంటి అంశములను రేపటి రోజు మనం తెలుసుకోబోతున్నాం. తెలియజేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకపరం వందే శికారాయ నమో నమః. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.